మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి 7799789788.
అయితే జనరల్‌గా ఈ సీరియల్స్‌లో అంటే మీరు చెప్పారు ఫినాన్షియల్‌గా నాకు ఎటువంటి ప్రాబ్లమ్ లేదు అని చెప్పేసేసి. సో, స్టార్టింగ్‌లో ఆ స్ట్రగుల్ అనేది కనిపించిందా? ఫినాన్షియల్‌గా కాకపోయినా క్యారెక్టర్స్ పరంగా కావచ్చు లేకపోతే
అవునండి, కనిపించింది. అంటే స్ట్రగుల్ అంటే పని వెళ్తుండాలి అంతే. ఒక దగ్గర నిరుత్సాహపడతాం అంతే.
వితౌట్ ఎక్స్పెక్టింగ్ ఎనీథింగ్.
ఈ చెయ్యాలా వెళ్ళాలా అది ఏమన్నా కూడా మనం సరే ఇంట్లోనే కదా తిట్టారనుకుని వెళ్ళిపోయేవాడిని, మళ్ళీ మామూలే అలా తిరిగేవాడిని అండి. తిరగకపోతే అవ్వదండి, ఎవ్వరికీ అవ్వదండి, తిరగాల ఎక్కడికైనా అలా
Okay. So, పేమెంట్స్ అవి కరెక్ట్‌గా ఇచ్చేవారా?
ఇచ్చేవారండి.
ఓకే.
సో పేమెంట్ దగ్గర ఎక్కడ మనకి డిలే అవ్వదండి, ఎప్పుడైనా అవుతుంటుంది.
డీల్.
నేను ఎప్పుడు పేమెంట్స్ ఎప్పుడు ఇస్తారండి ఇదే అండి అని నేను ఎప్పుడు అడగనండి.
అడగలేదు. హ్మ్.
ఫ్రాంక్గా చెప్పాలంటే అడగలేదు. అయితే దీని మీద చాలామంది డిపెండ్ అయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బందే ఉంటుంది. సో అడుగుతారు, నాకు లేట్గా ఇచ్చినా పర్వాలేదని నేనే అంటా. పాపం మిగతా వాళ్ళు ఇవ్వండి సార్, అందులో తప్పేం లేదు కదా.
ఓకే. సో, ఈ స్ట్రగుల్ చూస్తున్నారు. I mean struggle అనేది చూసానని అన్నారు. తిరగడం అని అన్నారు. అప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉండింది? అంటే I mean resign చేసేసి వెళ్ళిపో అని చెప్పడం వేరు. బట్ వెళ్ళిన తర్వాత మీరు పడుతున్న స్ట్రగుల్ చూసి ఏమన్నా ఆ స్ట్రగుల్స్ ఏం చెప్పలేదు.
వాళ్ళకేం చెప్పం కదా ఇవన్నీ స్ట్రగుల్ అన్నీ. మా missus government employee, she educated, ఇవన్నీ తెలుసు. ఇవన్నీ తనకి మ్యారేజ్ చేసుకుని మనం వచ్చామని తెలుసు. కానీ ఇప్పుడు మీరు స్ట్రగుల్ పడుతున్నారా, ఏం చేస్తున్నారు, ఏం నథింగ్.
ఓకే.
నేను చెప్తేనే కానీ తన ఎక్కడ తిరిగి ఇవన్నీ అడగదు తను.
ఓకే. సో, మీ సక్సెస్ వెనకాల మీ వైఫ్ ఉన్నారు.
100%, 100%, no doubt.
100%. okay. Okay. Intinti గృహలక్ష్మికి సంబంధించి 4 ఇయర్స్ క్యారెక్టర్ అంటే అసలు undoubtedly it's a great thing.
అవునండి,
ఎందుకంటే చాలా రీప్లేసెస్ జరుగుతూ ఉంటాయి. ఈవెన్ మీ I mean కింద క్యారెక్టర్స్ విషయంలో కావచ్చు, రీప్లేసెస్ చేస్తూ ఉంటారు.
చూసుంటారు.
అండ్ దానికి 3 మంత్స్‌కి ఫస్ట్ అసలు ట్రైలర్స్ చూసి అవన్నీ ఉంటాయి కదా!
అవును అవును
అవన్నీ చూసిన తర్వాత కూడా 4 ఇయర్స్ కంటిన్యూస్ క్యారెక్టర్‌లో ప్రభాకర్ గారు చేస్తున్నాను.
అవునండి, అవును ప్రొడ్యూసర్.
సో, ఆయనతో ఎట్లా ఉండేది అంటే ప్రభాకర్ గారు జనరల్‌గా అంటే కొంచెం యారోగెంట్‌గా ఉంటారు. కొంచెం అలా ఉంటారు, ఇలా ఉంటారు అని చెప్పేసి కొంచెం ఉంటుంది. సో, ఆయన ఎలా ఉండేవారు సెట్స్‌లో?
లేదండి, అట్లాగేం లేదండి.
ఓకే.
నాతో ఎప్పుడు కూడా గురుగారు గురుగారు నాకు చెప్పి ఏదైనా మంచి ఇంపార్టెంట్ ఏదైనా సీన్లు వస్తే నాకు ఫోన్ చేసేవారు. బిఫోర్ 1 or day 2 days, ఇది చాలా స్ట్రగుల్ క్యారెక్టర్, ఇది ఇప్పుడు నీకు వస్తున్న సీన్లు perraju గారు చాలా బాగా చెయ్యాలి మీరు, మీరు ఎట్లా చేయాలంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేసేవాడు సీన్ గురించి.
ఓకే.
ఇట్లా ఇట్లా వస్తుంది, మీ వైఫ్ మిమ్మల్ని వేధిస్తుంటుంది, మిమ్మల్ని ఎలా కాకుంటే అలాగే మిమ్మల్ని తొక్కేస్తుంటుంది, ఆ బాధలో మీరు చెప్పి ప్రజల్ని కన్నీళ్ళు తెప్పించాలి మీరు.
హ్మ్.
You to show tears, public బాధపడాలి, ఏంటి ఇంట్లో పెళ్ళం ఇలా తొక్కేస్తున్నారు అది మీరు చూపించాలి.
ఓకే.
అది నేను చెప్పుకోవడం కాదు కానీ ఆయన చెప్పినట్టు చేశాను. Appreciate this character what have done.
Okay.
చాలా బాగా చేశాను అందులో, నో డౌట్ అబౌట్ it. ఆయన కూడా అప్రిషియేట్ చేశారు. నేను అడిగాను, సార్ ఎలా మీరు అనుకుంది వచ్చిందా అన్నాను. తప్పేం లేదు కాబట్టి మనం లేదు నేను అనుకున్నా, what I expected I got from you, hats off to అని చెప్పారు.
అంతే.
చాలా సంతోషం. అంతకన్నా మనకి ఏం కావాలండి?
అంతే.
సంబడి అప్రిషియేట్స్, మీరు అప్రిషియేట్ చేస్తే నాకు అంతగా.
డైరెక్టర్ సాటిస్ఫై. ఓకే. సో ఇలా ఉన్నప్పుడు మూవీ ఆఫర్స్ ఇంకా హ్యాపీ తర్వాత ఇంకా ఎలా వచ్చాయి?
చాలా వచ్చాయి మూవీ ఆఫర్, చాలా వచ్చాయి. ఓన్లీ హెయిర్ వల్ల వచ్చాయి నాకు.
<laughs> సో ఇప్పుడు అది రియల్ హెయిరా లేకపోతే కలర్ వేసారా?
లేదు,
<laughs> రియలే.
రియల్ హెయిర్ అండి.
Okay.
Real hair.
So real hair కాబట్టి ఆ జుట్టు వల్ల మీకు ఆఫర్స్ వచ్చాయి.
అంతే కదా. ఇప్పుడు దీనికి కలర్ వేసాను అనుకోండి, ఎవరు పిలుస్తారు చెప్పండి?
ఆ! అంతే.
మన ప్రకాష్ రాజ్ గారి క్యారెక్టర్ నాకు ఇవ్వరు కదా, ఇస్తారా?
<chuckles>
ఇవ్వరు.
హ్మ్.
బట్ న్యాచురల్, నేను ఓపెన్గా మాట్లాడుతున్నాను. నేను ఏదో అంగేస్తే ఏమి ఇస్తే ఇవ్వరు.
ఓకే.
మన తాలూకు స్టేచరు, మన ఇది, మన దీని ప్రకారం మన డ్రెస్అప్ వేసుకుని మనం రావాలి అంతే. మనం ఎంత సూట్ అవుతాం ఈ క్యారెక్టర్కి. ఇప్పుడు ఈ జీన్ ప్యాంట్, ఈ షర్ట్ వేసుకుని నేను ఈ క్యారెక్టర్ పరంధామ చేస్తే కొడతారు నన్ను public.
<laughs>
What is your character, what are you doing there, what is your dress అంటారు.
హ్మ్. హ్మ్.
అంతే కదా.
ఓకే.
ఇది పైన వేషధారణ వేరు, ఎక్కడికక్కడ మారుస్తుండాలి రంగులు మనం.
సో perraju గారు intinti gruhalakshmi మాత్రమే అక్కడ అదేంటి ఒక ఫాదర్ క్యారెక్టర్, మామగారి క్యారెక్టర్‌లో బేసికల్ బయట యంగే. <laughs> ఓకే.
<laughs> Thanks అండి.
సార్, చేతి మీద టాటూ ఏంటి?
ఇదా?
ఆ!
ఇది ఇది అదేం కాదు.
అందుకే యంగ్ అని చెప్పాను కదా! అందుకే.
ఇది ఏంటంటే యాక్చువల్లీ నేను అమెరికాలో ట్రైనింగ్ వెళ్తున్నప్పుడు చాలామంది టాటూలు వేయించుకునేవారు అక్కడ.
<laughs> ఓకే.
చూశాను.
ఆ!
చూసిన తర్వాత నేను ట్రైనింగ్ అయిపోయి ఆ బుర్రలో అది ఉండిపోయింది, కానీ నేను దీని గురించి మళ్ళీ పట్టించుకోలేదు. మళ్ళీ నా జాబు ఇది.
హ్మ్.
తర్వాత కోవిడ్ టైం, కోవిడ్ వచ్చింది కదా, అప్పుడు షూటింగ్లు అన్నీ బంద్ అయిపోయాయి.
హ్మ్. హ్మ్.
బంద్ అయిపోయిన తర్వాత ఏం చేస్తాను ఇంట్లో, తెల్ల హౌస్ అరెస్ట్. సో ఎవరికో ఫోన్ చేశాను, ఇక్కడ ఎర్రగడ్డలో ఎవరో టాటూ ఆయన ఉంటే అలా నెట్ ఓపెన్ చేస్తే ఆయన ఒక ఆయన దొరికాడు మనకి.
హ్మ్.
రండి సార్ మీరంటే, లేదండి ఇప్పుడు అంత బంద్ అయిపోయి అన్ని గేట్లు క్లోజ్డ్, ఇప్పుడు ఎవరు రానివ్వరు కదా కోవిడ్ టైంలో. సరే మీకు ఎలాగ నేను చేస్తాను నేను అనేసి అప్పుడు కోవిడ్ ఎండ్కి వచ్చిన తర్వాత పిలిచాను. ఆయన వచ్చాడు, ఇంటికి వచ్చాడు.
హ్మ్.
ఇంటికి వచ్చిన తర్వాత మీకు ఏది కావాలంటే ఇంత ఇంత చూపించాడు. చేసి ఇంత ఇంత కాదు సార్, నాకు ఇలా పడాలని టాటూ, ఇంత ఉంటే దీని తాలూకు మజా.
హ్మ్.
ఇప్పుడు ఇంత వేసుకుని ఎందుకు ఓము ఏవో రకరకాలు వేసుకుంటుంటారు కదా, వైఫ్ పేరు అది ఇది, ఎవడు చూస్తాడు?
<chuckles> హ్మ్.
సో నేను సరే మీరు ఓకే అన్నాడు. ఇది 4.5 hour job అండి ఇది.
ఓహ్!
It's unbearable pain ఇది. It's not an easy job.
హ్మ్.
Sugar patients వాళ్ళు చాలా కష్టం, ఇది తట్టుకోలేరు. ఎందుకంటే బ్లడ్ గట్రా వచ్చేస్తుంటుంది ఒక్కొక్కసారి. బ్లడ్ మనకు అవ్వలేదు, పంప్ చేసేస్తుంది బ్లడ్.
ఓకే.
సో నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో కూడా చెప్పాను, షుగర్ పేషెంట్స్ అసలు ఇది వేసుకోకూడదు, Very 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 danger ఇది.
okay. సో అది ఇష్టంతో ఏపిచ్చుకున్నారు 2 చేతులకి.
ఇది వేసుకున్న తర్వాత 4-5 మంత్స్ తర్వాత ఇది వేయించాను.
ఓకే.
<laughs> Next Covid.
మళ్ళీ నెక్స్ట్ కోవిడ్కి ఇది.
So Covid అలా గుర్తుపెట్టుకున్నారా?
అంతే మరి ఏం చేస్తాం మరి?
ఒక జ్ఞాపకం. <laughs>
ఇంట్లో కూర్చొని ఏం చేయడండి, ఇంట్లో కూర్చొని ఏం తోచేది కాదు, ఏమీ కాదు.
హ్మ్. హ్మ్.
పైకి వెళ్ళలేము, గేటు పైకి వెళ్ళలేము, ఏం చేయడం, ఎవరన్నా ఎక్కడ అన్ని బంద్, ఎక్కడ అసలు టోటల్ అసలు అట్లా వేసుకుని ఇది వేసుకున్న తర్వాత కొన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయ్యాయి మళ్ళీ.
హ్మ్. ఓహ్!
అప్పుడు కుర్తా పైజామా స్టార్టింగ్ వేసి నడిచిన తర్వాత నాకు హార్ట్ అటాక్ సీన్లో పెట్టారు. మీరు చూసుంటారు, హార్ట్ అటాక్ సీన్లు అవి ఉన్నాయి.
హ్మ్. అవును.
హార్ట్ అటాక్ సీన్లో ఉన్నప్పుడు ఏంటంటే హాస్పిటల్ బనియన్తో ఉండాలా, ఇవన్నీ కట్ చేసినట్టు చూపించాలా, అంతే కదా.
అవును.
ఇవి కనిపిస్తుండేది, ఇది ఇటు ఇది ఇటు.
హ్మ్.
ఏ హార్ట్ పేషెంట్కి ఏంటి ఇది అటు నుంచి అడిగారు అంతే కదా వాటిని.
అవును.
సో దీన్ని మళ్ళీ కవర్ చేయాలి. కవర్ చేస్తే ఏంటంటే మామూలుగా ఇలా ఉంటాము, కవర్ చేస్తుంటే ఇలా అన్నప్పుడు ఈ దీని రంగు దీనికి అంటుకునేది, బనియన్కో దేనికో.
అవును.
ఇది ఒక 1 year దీని బాధ నాకు. ఇలా పట్టుకు తిరిగేవాడిని.
వేపిచ్చు <chuckles>
ఏం చేయడం, మెల్లి మెల్లిగా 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 బనియన్ తీసి మళ్ళీ హాఫ్ స్లీవ్ షర్ట్స్ అన్న, ఫుల్ స్లీవ్స్ వేస్తే లేదు లేదు హాఫ్ స్లీవ్స్, ఫుల్ స్లీవ్స్ వేస్తే కనబడదు కదా, ఇప్పుడు ఇలా వేస్తే కనబడదు ఇది.
అవును. అవును.
సరే హాఫ్ స్లీవ్ షర్ట్స్ అంటే మళ్ళీ హాఫ్ స్లీవ్ షర్ట్, దానికైనా మళ్ళీ అంటుకునేది. అదొక 1 year. అది ఏం చేయను నాకు అర్థం కాదు, ఏం చేయడం మరి. ఇక్కడ కనిపిస్తుంటే క్లోజ్ మీకు పడుతుంటే కనిపిస్తుంటుంది ఈ రంగు దీనికి అంటిపోతుంటుంది.
హ్మ్. అవును.
దీన్ని మళ్ళీ తొడవడం, వెటవైపు పెట్టి ఇట్లాగా నడిచింది. తర్వాత మెల్లిమెల్లిగా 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 మళ్ళీ కుర్తా పైజామాలోకి వచ్చేసాం మళ్ళీ.
సెట్టయ్యారు.
ఇంక దాని తర్వాత నాకు మళ్ళీ ఇంతవరకు మళ్ళీ వెనక తిరిగి చూడలేదు అది.
<chuckles> ఓకే.